Kurnool జిల్లా yemmiganur మాచాని సోమప్ప స్కూల్లో ఎన్సీసీ విద్యార్థుల ఆధ్వర్యంలో కార్గిల్ విజయ్ దివాస్ వేడుకలు. యుద్ధంలో వీరమరణం పొందిన జవాన్లకు నివాళులర్పించి ర్యాలీ చేపట్టిన విద్యార్థులు. దేశవ్యాప్తంగా కార్గిల్ విజయ్ దివాస్ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. కర్నూలు జిల్లా yemmiganurలో మాచాని సోమప్ప స్కూల్లో ఎన్సీసీ విద్యార్థుల ఆధ్వర్యంలో కార్గిల్ విజయ్ దివాస్ యుద్ధంలో వీరమరణం పొందిన వారికి కొవ్వొత్తులు వెలిగించి నివాళులర్పించి పట్టణంలో ర్యాలీ చేపట్టారు. అనంతరం ఎన్సీసీ విద్యార్థులు మాట్లాడుతూ దొడ్డిదారిన భారత భూభాగాన్ని ఆక్రమించుకోవాలని చూసిన పాక్ సైనికులకు మన దేశ ఆర్మీ పరాక్రమాన్ని రుచి చూపించింది. ఆపరేషన్ విజయ్ పేరిట కార్గిల్ నుంచి పాకిస్తాన్ చొరబాటుదారులపై యుద్ధభేరి మోగించి 1999లో ఇరు వర్గాల మధ్య చోటు చేసుకున్న ప్రతిఘటన యుద్ధానికి దారితీసింది. ఎట్టకేలకు పాకిస్తాన్ ఆక్రమించుకున్న మన పర్వత శిఖరాలను భారత్ తిరిగి స్వాధీనం చేసుకోగలిగింది. ఈ విజయానికి ప్రతీకగా ఏటా జూలై 26న కార్గిల్ విజయ్ దివాస్గా నిర్వహిస్తున్నామని విద్యార్థులు వివరించారు.
In May 1999, Pakistan soldiers and militants have crossed into Kargil district in Kashmir, which led a conflict between India and Pakistan. Indian Army launched Operation Vijay to reclaim occupied territories. Our soldiers survived in tough weather and rough terrain. After 3 months of fierce fighting, India successfully regained all the occupied territories in Kashmir, including Tiger Hill on July 26, 1999. Many of our Indian soldiers sacrificed their lives, but one of the most heroic story was about Captain Vikram Batra, which is an indelible mark in this war.
Please like, share and subscribe to our channel and hit the bell icon. And మరిన్ని తాజా వార్తల కొరకు చూస్తూనే ఉండండి GGLNews.